చూసారు కదండి, ఇలా మటను బాగా ఎప్పుడైనా సరే 2 గిన్నెలు ఇట్లా నీళ్ళు పెట్టుకొని కడుక్కోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే షింక్ కాడ నీళ్ళు పట్టుకోవడము, అట్లా షింక్ కాడ కడిగేసి ఇట్లా చేయి పెట్టడం ఇవన్నీ చేస్తారండి. అట్లా అంతా చేయగాకండి, అసలు కరెక్టే కాదండి. ఎప్పుడైనా సరే ఇలా ఇలా 2 ఎత్తులు నీళ్ళు తీసుకోవాలండి. ఫ్రై కదండి, మనము ఇలా ఇలా పిండుకొని ఇలా తీసుకోవాలండి. చూసారు కదా, సరే ఇలా పిండితే వాటర్ అంతా వెళ్ళిపోద్ది. ఇలా చేయకుండా ఏదో షింక్ కాడ అలా అలా కడుగుతారండి, అలా చేయకండి. మనం చేసే పద్ధతి పనులు నీట్గా ఉండాలండి, అప్పుడే బాగుంటాయి. చూసారు కదా, ఇప్పుడు ఎంత నీట్గా ఉంది. నెక్స్ట్ మనము ప్రాసెస్లోకి వెళ్దాం. కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పొడి, సాల్ట్, ఆయిల్. చూసారు కదండి, మనము డీప్ ఫ్రై అన్నప్పుడు ఇలా డైరెక్ట్ కలుపుకోవడమేనండి. ఇవన్నీ వేసి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఇంకా మనం డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకోవడమేనండి. సరేనండి, ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఆయిల్ తీసుకున్నా 2 లవంగాలండి. చూస్తారు కదా, ఇలా మొత్తం పట్టుకోవాలండి. డైరెక్ట్ మనము మటను మసాలా వేసి కలిపేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి ఎక్కువ, లేదంటే అంటుకుంటా ఉంటుందండి. బాగా రోస్ట్ అవ్వాలి కదా. ఇది డీప్ ఫ్రై అండి, మటన్ డీప్ ఫ్రై. చూసారు కదా, ఆయిల్ వేడెక్కిపోయింది. కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని పెట్టుకుందామండి. చూసారు కండి, సగం ఆయిల్లో మటన్ బాగా బాయిల్ అయిపోయింది చూడండి. ఇప్పుడు సగం బాయిల్ అయినప్పుడు కదా ఆయిల్ సగం బాగా ఇలా వేగిపోయిందండి. సగం ఆఫ్ వేగింది. ఇప్పుడు మనం జీడిపప్పు వేస్తున్నాము. మటన్ సగం వేగినాకనే మనం జీడిపప్పు వేయాలండి. ఫస్ట్ జీడిపప్పు వేస్తే మాడిపోతాయి ఒకటి. రెండోది పచ్చిమిర్చి కూడా మనము మంచి ఫ్లేవర్ రావాలంటే ఇలా సగము బాగా రోస్ట్ అయినాక మటన్ అప్పుడు వేయాలి. ఇప్పుడు కరివేపాకు, సరేనండి. ఇంక ఇవన్నీ వేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ మనము బాగా రోస్ట్ చేస్తే డీప్ ఫ్రై అయిపోద్దండి. చూసారా, ఇప్పుడు జీడిపప్పు ఇవన్నీ నూనెలో వేగిపోతాయండి. వేగిపోయినప్పుడు ఇంకా మనం ఈ మసాలాతోనే కలుపుకొని తినొచ్చండి అన్నంలో. బాగా డీప్ ఫ్రై అయిపోద్ది చూడండి. మటన్ ఎప్పుడైనా కొంచెం ఫ్రై లేట్ అవుద్దండి, అందుకని మనం సిమ్లో పెట్టి బాగా ఇలా రోస్ట్ చేస్తుండాలి.
చూసారు కదండి, డీప్ ఫ్రై అయిపోయింది చూడండి. మనము ఆయిల్ వేసాం కదా, అంత ఆయిల్ వచ్చేసింది చూడండి బయటికి. ఫ్రై అయిపోయిందండి. కొంచెం ధనియాల పొడి అండి, అంతే. చూసారు కదా, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, muttonfry రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ అన్నము ఎగ్గు muttonfry చేసుకొని తింటామని ఫుల్గా లాగిచ్చేస్తాం. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, హ్యాపీగా తినండి పిల్లలతో పాటు. ఓకేనండి, డన్.